వచ్చే ఎన్నికల్లో టీడీపీతో కలిసి పోటీ చేస్తామని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ప్రకటించడంలో ఆశ్చర్యమేముందని, చంద్రబాబు పవన్ కళ్యాణ్ విడిపోతే కదా మళ్లీ కలవడానికి అంటూ వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. పవన్ మనసులో ఎప్పుడు చంద్రబాబు ఉంటారని, వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఉన్నారని తాము ఆది నుంచి చెబుతున్నామని అన్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ప్రయోజనాల కోసమే పవన్ కళ్యాణ్ జనసేన స్థాపించారని అన్నారు. బాబు సూచనల మేరకే 2014 ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చారని తెలిపారు.
ఆయన గెలిపించడం ఎట్లా, చంద్రబాబు నాయుడు గారి సీట్లో కూర్చోబెట్టడం ఎట్లా అని ఓపెన్గా తిరిగారు. 19లో వచ్చేసరికి అధికారంలో ఉన్నారు కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ ఓటు అంటే ప్రభుత్వానికి ఏదైనా వ్యతిరేకత ఉంటే ఆ ఓటు చీలాలి కాబట్టి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి దర్శకత్వంలోనే సపరేట్గా పోటీ చేశారు. ఆ రోజు కూడా జనసేన ఈ రోజుకు అందరు చెప్తారు, వాళ్ళు కూడా పోటీ చేసిన వాళ్ళు కూడా సీట్లు డిసైడ్ చేసింది, క్యాండిడేట్లు డిసైడ్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆ తర్వాత 2019 ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చే ఎన్నికల కోసం ప్రిపరేషన్లో ఎప్పుడూ ఆయన మనసులో దాచిపెట్టుకోలేదు, ఓపెన్గానే అంటున్నాడు. ఫస్ట్ ముందు దానికి ఈసారి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు ఈసారి చేయకూడదు అనేది ఫస్ట్ చెప్పారు. అది ఎవరిది? చంద్రబాబు నాయుడు గారి ఇంటెన్షన్. మరి ఇదే పది ఇంతకాలం ఎందుకు చేయలేదు అంటే బహుశా బీజేపీని తీసుకొచ్చే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు పెట్టినందువల్ల ఆ క్యాంప్లో ఉండి అక్కడి నుంచి ప్రయత్నం చేస్తూ వచ్చి ఉండాలి, లేదా తనకు అవసరమైన ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోవడానికి ఉండాలి, లేదా తన మీద అభిమానంతో ఎప్పుడో ఒకసారి ఈయన కాకపోతాననుకున్న వాళ్ళ జారిపోకుండా ఉండడానికి ఇంతకాలం ఇండిపెండెంట్ ఐడెంటిటీ ఉన్నట్టు ఒక నటిస్తూ వచ్చి ఉండాలి. కానీ అప్పుడు కూడా మాట్లాడేవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడితే అవే మాటలు వచ్చేవి, ఇండిపెండెంట్ వ్యక్తిలాగా వచ్చినట్టు వచ్చేవి. ఇప్పుడు దాని నుంచి ఆ ముసుగు తీశారు. ఒకటే పాపం, ఎప్పుడో ఒకసారి కనీసం నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని అనన్నా మేము అభిమానించే కథానాయకుడు లేదా నాయకుడు పవన్ కళ్యాణ్గా అనకపోతాడని ఎవరన్నా పిచ్చిగా ఇంతకాలం ఆయనకు సంబంధించిన ఆయన అభిమానులు కావచ్చు, ఇంకో రకమైన కావచ్చు, ఎవరన్నా ఉంటే వాళ్లకు ఎక్కడలేని నిరాశ మిగిలిచ్చినట్టున్నాడు ఈరోజు స్టేట్మెంట్. అది నాకు అనిపిస్తుంది.
సార్, వాళ్ళిద్దరు కలిసి వెళ్తే, లేక బీజేపీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి ముగ్గురు కలిసి వెళ్తే ఎలా ఉంటుంది సార్ వైసీపీ పరిస్థితి ఎలా?
మేము ఎప్పుడూ ఒకటే అంటుంటామమ్మా, ఈసారి పాజిటివ్ ఓట్ డిసైడ్ చేయబోతుంది. ప్రభుత్వంలో ఉన్న ఒక ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీకి పాజిటివ్ ఓటు రావడం అనేది, అది కొట్టొచ్చినట్టు కనపడే రకంగా రావడం అనేది ఈసారి అందరూ చూస్తారు. ఎంత పాజిటివ్ ఓట్ అంటే ఈరోజు కూడా ఎక్కడ ఎవరు సర్వే చేసినా 70% పైగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పలుకుబడి ఉంది, లేదా అభిమానం, వాళ్ళ అభిమానం ఉంది, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయని ఓపెన్గా తెలుస్తుంది.